హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు శుభవార్త. పన్నెండవ PRC కొత్త పే స్కేల్స్ టేబుల్ విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు కొత్త ప్రభుత్వం తీపి కబురు అందించింది. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా లక్షలాది మంది ఎదురుచూస్తున్న పన్నెండవ వేతన సవరణ సంఘం PRC ఏర్పాటుపై కదలిక మొదలైంది. తర్వా త్వరలో ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి భేటీ కానుండటంతో వారి దశాబ్దాల నాటి డిమాండ్లు నెరవేరుతాయని ఆశ ఆశలు చిగురిస్తున్నాయి. ప్రభుత్వ చర్యలు మరియు ఉద్యోగ సంఘాల డిమాండ్లు ఈ మేరకు చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చంద్రబాబు నాయుడు ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓల సంఘం నేతలతో జరిగిన సమావేశం ఈ ప్రక్రియకు తొలి మెట్టుగా అయితే నిలిచింది. ప్రభుత్వం ఇప్పటికే తీసుకున్నటువంటి చర్య హెచ్ఆర్ఏ పునరుద్ధరణ, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పదహారు శాతం ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ పునరుద్ధరిస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ సిక్స్టీ నైన్ను జారీ చేసింది. ఇది ఉద్యోగులలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ముఖ్యమంత్రి దృష్టికి సంఘాలు తీసుకెళ్లిన ప్రధాన డిమాండ్లు ఈ మేరకు చూసుకున్నట్లయితే పన్నెండవ PRC తక్షణ ఏర్పాటు, కొత్త వేతన సవరణ సంఘాన్ని వెంటనే నియమించి ఉద్యోగుల జీతభత్యాలను సవరించాలి అని మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు PRC తుది నివేదిక వచ్చేలోపు తక్షణ ఆర్థిక ఉపశమనంగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలి. బకాయిల చెల్లింపు, గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయినటువంటి డిఏ, డిఆర్ బకాయిలను రెండు వేల పద్దెనిమిది నుంచి వెంటనే విడుదల చేయాలి. పదకొండవ PRCకి సంబంధించి బకాయిలు, retirement benefits, gratuity, leave encashment వెంటనే చెల్లించాలి. ఈహెచ్ఎస్ పునరుద్ధరణ, ఉద్యోగులు, పెన్షన్లకు పూర్తిగా నగదురహిత క్యాష్లెస్ వైద్య సేవలు అందించేలాగా ఈహెచ్ఎస్ పథకాన్ని పటిష్టం చేయాలి. బహుళ సంఘాల రద్దు, ఉద్యోగ సంఘాలతో అనైతికతకు కారణమవుతున్న బహుళ సంఘాల విధానాన్ని రద్దు చేయాలి. ఈ డిమాండ్లపై సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి శ్రీ ఈ నెలాఖరులోగా అన్ని ఉద్యోగ సం ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాలతో సమావేశమై సమగ్రంగా చర్చిస్తానని హామీ ఇచ్చినట్లు ఏపీ ఎన్జీఓల సంఘం నేతలు వెల్లడించారు.
రెండవది పన్నెండవ PRC ఉద్యోగ పెన్షన్లకు లాభం ఎలా అంటే, ప్రతి ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వం పెరుగుతున్న ధరలకు, జీవన వ్యయానికి అనుగుణంగా ఉద్యోగుల జీతభత్యాలను సవరించడానికి ఒక వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ సంఘం సిఫార్సుల ఆధారంగా కొత్త పే స్కేల్స్ అమలు చేస్తారు. PRC అమలుతో కలిగే ప్రధాన ఆర్థిక ప్రయోజనాలు చూసుకున్నట్లయితే, ఒకటోది నూతన మూల వేతనం, న్యూ బేసిక్ పే లెక్కింపు. PRC అమలులో అత్యంత కీలకమైనది కొత్త బేసిక్ పే నిర్ధారణ. దీనిని క్రింది ఫార్ములాతో లెక్కిస్తారు. అంటే కొత్త basic pay is equals to పాత basic pay plus D A plus fitment. విలీనం కాబోతున్న డి విలీనం కావాల్సినటువంటి డిఏ అన్నమాట. సో జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంగా అయితే ఉంది. దీంతో పాటుగా ఫిట్మెంట్, ఇది ఉద్యోగులకు ఇచ్చే అసలైన జీతాల పెంపు అంటాము. దీనిని ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించి నిర్ణయిస్తుంది. గతంలో నలభై రెండు శాతం వరకు గరిష్టంగా ఫిట్మెంట్ ఇవ్వగా, ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా సగటున ముప్పై శాతం ఉండవచ్చని అంచనా. ఇక రెండవది ఇతర అలవెన్స్ల పెరుగుదల. హెచ్ఆర్ఏ కొత్త బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ మొత్తం గణనీయంగా పెరుగుతుంది. ఇది పెన్షనర్లకు వర్తించదు. ఇంక్రిమెంట్స్, వార్షిక increments, automatic advancement scheme A A S కింద ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు ఏళ్లకు ఇచ్చే ఇంక్రిమెంట్ల మొత్తం కూడా కొత్త బేసిక్ పే ఆధారంగా పెరుగుతుంది. ఇది పెన్షనర్లకు వర్తించదు. పెన్షనర్లకు లాభం. పెన్షన్ సవరణ, ఉద్యోగుల మాదిరిగానే పెన్షనర్ల బేసిక్ పెన్షన్ కూడా PRC ప్రకారం సవరించబడుతుంది. అదనపు క్వాంటమ్ పెన్షన్ ఏక్యూపీ, డెబ్బై ఏళ్ళు దాటిన పెన్షనర్లకు ఇచ్చే అదనపు క్వాంటమ్ పెన్షన్ మొత్తం కూడా కొత్త బేసిక్ పెన్షన్ ఆధారంగా పెరుగుతుంది. ఇది ఉద్యోగులకు వర్తించదు. ఇక మూడోది పన్నెండో పీఆర్సీతో జీతాలు ఎంత పెరగవచ్చు అంచనా ప్రకారం చూసుకున్నట్లయితే, ఫిట్మెంట్ను సగటున ముప్పై శాతంగా, డిఏ విలీనాన్ని ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంగా పరిగణించి కొత్త బేసిక్ పే ఎలా ఉండవచ్చో కొన్ని ఉదాహరణలు చూద్దాము. ఉద్యోగి యొక్క బేసిక్ పే, పాత బేసిక్ పే యాభై ఒక్క వేలు అనుకున్నట్లయితే, డిఏ ప్లస్ ఫిట్మెంట్ రెండు కలిపి మొత్తం కొత్త బేసిక్ పే ఎనభై ఒక్క వేల ఆరు వందల పదహారు రూపాయలు అవుతుంది. అంటే సుమారు అరవై శాతం పైగా పెరుగుదల అయితే కనిపించవచ్చు. వివిధ బేసిక్ పేల ప్రకారం వేసిన కొత్త బేసిక్ పే పట్టిక ఇక్కడైతే చూడొచ్చు టేబుల్లో. సో పాత బేసిక్ పే పదకొండవ PRC, కొత్త బేసిక్ పే పన్నెండవ PRC అంచనా. సో పాత పీఆర్సీలో పంతొమ్మిది వేలు బేసిక్ పే ఉన్న వారికి పన్నెండవ PRC ఇంప్లిమెంట్ అయితే ముప్పై ఒక్క వేల మూడు వందల యాభై ఆరు రూపాయలు బేసిక్ పే అవుతుంది. అదే ముప్పై వేలు ఉన్నవారికి నలభై తొమ్మిది వేల ఐదు వందలు, యాభై ఒక్క వేలు ఉన్నవారికి ఎనభై ఒక్క వేలు, డెబ్బై ఐదు వేలు ఉన్నవారికి లక్ష ఇరవై వేలు, లక్ష రూపాయలు బేసిక్ పే వారికి లక్ష అరవై వేలు, ఇలా లక్ష యాభై నాలుగు వేలు బేసిక్ పే వారికి రెండు లక్షల నలభై ఆరు వేలు, లక్ష డెబ్బై వేలు బేసిక్ పే వారికి రెండు లక్షల డెబ్బై వేలు, ఈ విధంగా అయితే బేసిక్ ప్రకారంగా పెరుగుతుందన్నమాట. సో ఓల్డ్ బేసిక్ పే కొత్త బేసిక్ పే మధ్య వ్యత్యాసం చూడొచ్చు.
పన్నెండవ PRCపై ప్రభుత్వ సానుకూల వైఖరి ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లలో కొత్త ఆశలు నింపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో జరపబోయే సమావేశం అత్యంత కీలకం కానుంది. బకాయిల చెల్లింపు, PRC అమలు, ఐఆర్ ప్రకటన వంటి కీలక డిమాండ్లు నెరవేరితే అది లక్షలాది మంది కుటుంబాలకు ఆర్థికంగా గొప్ప ఊరటనిస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఉద్యోగులు న్యాయమైన ఆకాంక్షలను సమన్వయం చేసుకుంటూ ఆమోదయోగ్యమైన పరిష్కారం కనుగొనాలని సర్వత్రా ఆశిస్తూ ఉన్నారు.